లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. గురూజీ శ్రీ నరసింహరాజు గారిచే జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine three nine one five four eight four five zero తొమ్మిది మూడు తొమ్మిది ఒకటి ఐదు నాలుగు ఎనిమిది నాలుగు ఐదు సున్నా.
వెయ్యి కోట్లు ఇచ్చిన సంక్రాంతి నుండి ఈ ఐదు రాశుల వారికి పట్టిన అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపలేరు. ఏకంగా పదేళ్ల పాటు వీరికి అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వీరి జీవితం పదేళ్ల పాటు ఎటువంటి అశుభాలు లేకుండా శుభ ఫలితాలతో సాగిపోతుంది. అయితే అదృష్టం పొందుకోబోయే ఐదు రాశుల వారు ఎవరు, పదేళ్ల పాటు వీరు ఏ విధంగా అదృష్ట ఫలితాలను చూడబోతున్నారు అనే పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అదృష్టాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తమకు భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉందని తెలుసుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు సమస్యలతో సతమతమవుతున్న రాబోయే రోజుల్లోనైనా మాకు మంచి రోజులు రాబోతున్నాయని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వీరి అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదనే చెప్పుకోవాలి. అలాగే ఈ ఐదు రాసుల వారిపై ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కూడా కురిపించబోతున్నారు. ఈ విధంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో వీరు పదేళ్ల పాటు వారి జీవితం సాఫీగా సాగిపోబోతుంది. అలాగే వారి యొక్క రాశిఫలం ఏ విధంగా ఉందో చూసుకోవాలని చాలా మంది తాపత్రయపడుతూ ఉంటారు. ఈ ఐదు రాశుల వారికి పట్టిందల్లా బంగారమేనని, అనుకున్న పనులను నెరవేరుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఉత్తర పాల్గొని ఒకటవ పాదం కింద ముందుగా అదృష్టాన్ని పొందుకోబోయే మొదటి రాశి విషయానికి వస్తే సింహరాశి జాతకులు. ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక నాలుగు పాదాలు, పూర్వభాద్ర నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటవ పాదం కింద జన్మించిన వారు సింహరాశి వారుగా పరిగణించబడతారు. ఈ సమయం నుండి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కార్యరంగంలో దూకుడుగా ముందుకు వెళ్లే పరిస్థితులు కూడా వారి జీవితంలో కనిపిస్తున్నాయి. వృత్తి విషయంలో, వ్యాపార విషయంలో, ఉద్యోగాల విషయాలలో కూడా తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను ప్రదర్శించి ఉన్నత పదవులను పొందుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు రాజకీయ రంగాలలో ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. డబ్బులు కూడా కనిపిస్తోంది. ఇక డబ్బులు కూడా బాగానే సంపాదించుకునే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అయితే ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సుఖ సంతోషాలతో జీవిస్తారు. చేసే పనిలో అధికరణ మద్దతును కూడా పొందుకుంటారు. రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఈ సింహరాశి జాతకులు ముందుకు దూసుకొని వెళ్తారు.
వ్యాపారస్తులు వ్యాపార రంగంలో ముందుకు దూసుకొని వెళ్తారు. అలాగే ఆర్థికంగా కూడా సింహరాశి జాతకులు ఊహించని పురోగతిని సాధించబోతున్నారు. రాశి చక్రంలో మూడవ రాశి మృగశిర, మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశి వారిగా పరిగణించబడతారు. మిథున రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాజకీయ అధిపతి బుధుడు. విపరీతమైన అదృష్టం కలిసొస్తుందనే చెప్పుకోవాలి. అన్నీ కూడా తొలగిపోతాయి. ఇల్లు, వాహనం కొనుగోలు చేయటానికి ఈ సమయం మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా పురోగతిని కూడా సాధించబోతున్నారు. వారి సంతోషకరమైన జీవితాన్ని ఈ సమయంలో పెట్టబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను పొందుకునే అవకాశాలు వీరి యొక్క జీవితం జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఈ సమయం నుండి వారి జీవితంలో ఏకంగా పదేళ్ల పాటు అదృష్ట ఫలితాలను అయితే చూడబోతున్నారు. నువ్వు కూడా విజయం సాధిస్తారు. ఇక చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ అనుకున్న పనిని అంతా సక్సెస్ చేయటంలో ఈ మిథున రాశి వారి రిపీట్ ఈ మిథున రాశి జాతకులకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అన్ని విషయాలు కూడా అదృష్టం కలిసొచ్చేలా వీరికి కనిపిస్తుంది. ఇల్లు, వాహనం కొనుగోలు చేయటానికి ఈ సమయం మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా పురోగతిని కూడా సాధించబోతున్నారు. ఈ విధంగా ఆర్థికంగా పురోగతిని కూడా సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా పురోగతిని సాధించక కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి అతి త్వరలోనే మీ గురించి ప్రతి ఒక్కరూ కూడా గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి ఎదుగుతారు. ఇక మకర రాశి జాతకులకు మంచి ఆత్మవిశ్వాసంతో ఏర్పడుతుంది. ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయం వెయ్యి రెట్లు మిమ్మల్ని వర్తిస్తుంది. ఇక వృత్తి వ్యాపారాలను ఈ సమయంలో మరింత విస్తరించే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మకర రాశి జాతకులు ఉద్యోగాలలో అధికారుల మద్దతును కూడా పొందుకుంటారు. ఉద్యోగాలలో పదోన్నతులు లభించే అవకాశాలు కూడా ఎక్కువగా మకర రాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. మకర రాశి జాతకులు ఈ సమయంలో ఉత్సాహంగా పనిలో ముందుకు వెళ్తారు. ఇల్లు, వాహనం కొనుగోలు చేయటానికి ఈ సమయంలో మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా పురోగతిని కూడా సాధించబోతున్నారు. స్థిరాస్తులు మీకు చాలా అనుకూలంగా అనిపిస్తుంది. మకర రాశి వారి యొక్క కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అన్ని విషయాలు కూడా మీరు అదృష్టం కలిసొచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. ఇక ఈ విధంగా ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా పురోగతిని సాధించక కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి అతి త్వరలో వీరి గురించి కూడా ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి ఎదుగుతారు. వీరికి ఈ సమయంలో పదేళ్ల పాటు రాజ్యం ఉందని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక జాతకుల విషయానికి వస్తే కర్కాటక రాశి జాతకులు ఈ సమయంలో అన్నీ కూడా మంచి ఫలితాలను చూస్తారు. ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారి పనిలో పురోగతిని కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కర్కాటక రాశి వారికి జాతకులు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా వీరి జీవితం అనేక రకాల మార్పులు సంభవించబోతున్నాయి. ఇక జీవితంలో చాలా శుభవార్తలు వింటారు. కొన్ని ముఖ్యమైన రంగాల వారు ప్రత్యేకమైన విజయాలు కూడా సాధిస్తారు. ఆర్థికంగా కూడా ఊహించని పురోగతి అనేది కనిపిస్తుంది. అన్ని విషయాలు కూడా అదృష్టం కలిసొచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. ఇల్లు, వాహనం కొనుగోలు చేయటానికి ఈ సమయంలో మీకు పరిస్థితులు బాగా కలిసొస్తాయి.
వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా కూడా పురోగతిని కూడా సాధించబోతున్నారు. ఇక ఈ విధంగా ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా పురోగతిని సాధించక అతి త్వరలో మీ గురించి ప్రతి ఒక్కరు కూడా గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి ఎదుగుతారు. ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా ఈ సమయంలో డబ్బులు సంపాదించి ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ప్రకారం ముందుకు సాగి ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. స్థలాలు, ఇల్లు, వాహనం కొనుగోలు చేయటానికి ఈ సమయంలో మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా పురోగతిని కూడా సాధించబోతున్నారు. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలో నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ వాచనంలో జన్మించిన వారు మేషరాశి వారుగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. మేషరాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల సానుకూల పరిణామాలు కనిపిస్తున్నాయి. విపరీతమైన సంపద వస్తుంది. మెరుగైన ఆదాయాన్ని కూడా పొందుకుంటారు. ఎక్కువగా కనిపిస్తున్నాయి. గణనీయమైన ఆర్థిక పురోగతిని కూడా వీరు చూస్తారు. ఇక వీరు చేసే అన్ని ప్రయత్నాలు కూడా మేషరాశి జాతకులు సక్సెస్ అవుతారని చెప్పుకోవాలి. గతంలో పరిష్కారం కాని సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కరించుకోగలుగుతారు. అన్ని విషయాలు కూడా అదృష్టం కలిసొచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. ఈ విధంగా ఆర్థికంగా పురోగతిని కూడా సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా పురోగతిని సాధించాక అతి త్వరలో వీరి గురించి ప్రతి ఒక్కరు గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి ఎదుగుతారు. మేషరాశి జాతకులు ఈ సమయంలో అదృష్టంతో ముందుకు వెళ్తారు. అదృష్టం అన్ని విషయాలలో వీరికి కలిసి వస్తుంది. ఇల్లు, వాహనం కొనుగోలు చేయటానికి ఈ సమయంలో మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా పురోగతిని కూడా సాధించబోతున్నారు. చూశారు కదండి, ఈ ఐదు రాశుల వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అదృష్ట ఫలితాలు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదేళ్ల పాటు కొనసాగబోతున్నాయి. వీరి జీవితంలో అనేక రకాల మార్పులు క్రమక్రమంగా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఊహించని పురోగతి అనేది కనిపిస్తుంది. ఈ పని మొదలుపెట్టినా కానీ, ఏ పని చేసినా కానీ ఇక సక్సెస్ వాళ్ళని వెతుక్కుంటూ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.